నామినేషన్లకి నిన్న అంటే గురువారం నాడు ఆఖరి రోజు కావడంతో నేతలందరూ కూడా ఆర్ఓ కార్యాలయం వద్ద క్యూ కట్టారు. వైసీపీ, జనసేన, టీడీపీ వంటి ప్రధాన పార్టీలతో పాటు ఇండిపెండెంట్లు కూడా గురువారం నాడు నామినేషన్ దాఖలు చేశారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా గురువారమే పులివెందుల్లో తన ఎమ్మెల్యే నామినేషన్ దాఖలు చేశారు. గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని కూడా గురువారం నాడు నామినేషన్ దాఖలు చేశారు. కొడాలి నాని నామినేషన్ కార్యక్రమానికి వైసీపీ అభిమానులు భారీగా హాజరయ్యారు. గుడివాడ నగరం అంతా వైసీపీ అభిమానులతో కిక్కిరిసిపోయింది. గుడివాడ మొత్తం వైసీపీ జెండాలతో నిండిపోయింది. ఇదిలా ఉంటే కొడాలి నాని నామినేషన్ కార్యక్రమంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు సందడి చేశారు, హల్చల్ చేశారని చెప్పుకోవచ్చు. కొడాలి నాని ప్లకార్డులతో ఎన్టీఆర్ ఫోటోలు దర్శనమిచ్చాయి. కొడాలి నానికి మద్దతుగా ఎన్టీఆర్ అభిమానులు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అభిమానులు ఎన్టీఆర్ ఫ్లెక్సీలు, ఫోటోలతో కూడిన జెండాలతో కొడాలి నాని నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. జూనియర్ ఎన్టీఆర్ జిందాబాద్ అంటూ ఆయన అభిమానులు, వైసీపీ కార్యకర్తలు నినాదాలు చేశారు. దీంతో గుడివాడలో ఎన్టీఆర్ ఫోటో, ఫ్లెక్సీల రాజకీయం ఆసక్తికరంగా మారింది. ఎన్టీఆర్కి కొడాలి నాని అత్యంత ఆప్తుడనే సంగతి మనందరికీ తెలిసిందే. కొడాలి నానికి మొదట టీడీపీ టికెట్ దక్కింది ఎన్టీఆర్ కారణంగానే. ఆ తర్వాత రాజకీయ పరిణామాలతో కొడాలి నాని వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. అటు ఎన్టీఆర్ కూడా రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. వీళ్ళు ఏదైతే అక్కడ ఫ్లెక్సీలు, చిన్న చిన్న ప్లకార్డులు, లేకపోతే చిన్న సైజు ఫ్లెక్సీలు వేసి వాళ్ళు జనాలు వచ్చారో, అందులో మీరు అబ్జర్వ్ చేస్తే అటు సీనియర్ ఎన్టీఆర్, ఇటు జగన్, మధ్యలో జూనియర్ ఎన్టీఆర్, దాని కింద కొడాలి నాని పెద్ద ఫోటో. ఈ రకంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా కొడాలి నాని వైపే ఉన్నారు, వైసీపీ వైపే ఉన్నారు, చంద్రబాబు వైపు లేరు. జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి సీనియర్ ఎన్టీఆర్కి సరైనటువంటి వారసుడు, కానీ ఈరోజు అతన్ని టీడీపీలో లేకుండా చేశారు అనే అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి గట్టి ప్రయత్నం జరిగింది ఈ నామినేషన్ అప్పుడు అని అనుకోవచ్చు. టీడీపీ తరఫున రెండు సార్లు గెలిచిన కొడాలి నాని వైసీపీ తరఫున మరో రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి కూడా అయ్యారు. టీడీపీకి కొడాలి నాని కొరకరాని కొయ్యగా తయారయ్యారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కొడాలి నాని ఓడించడానికి టీడీపీ అధినేత చంద్రబాబు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. దీనిలో భాగంగా గుడివాడ టీడీపీ తరఫున వెనిగళ్ల రామును రంగంలో దించారు. ఎవరొచ్చినా గుడివాడలో తానే మరోసారి ఎమ్మెల్యే అవుతానని కొడాలి నాని చాలా స్పష్టంగా ఉన్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్టీఆర్ అభిమానులు వైసీపీ తరఫునే ఉన్నారు అనేసి వైసీపీ చెప్తుంటే, కొంతమంది ఎన్టీఆర్ అభిమానులు ఏమంటున్నారంటే, ఇది వైసీపీ వాళ్ళు వేసినటువంటి ఫ్లెక్సీలు తప్ప మాకు ఎటువంటి సంబంధం లేదు, మేము ఎవరికీ సపోర్ట్ చేయట్లా, మేము తెలుగుదేశంకి సపోర్ట్ చేయట్లా, తెలుగుదేశం పార్టీ జూనియర్ ఎన్టీఆర్ ఒక తాతగారు పెట్టినటువంటి పార్టీ అయినా కూడా మేము ఆ పార్టీకి సపోర్ట్ చేయట్లా, అట్లాంటి వైసీపీకి ఎందుకు చేస్తాం అని కూడా వాళ్ళు అంటున్నటువంటి పరిస్థితి. సో నిజంగా జూనియర్ ఎన్టీఆర్ ఒక పార్టీ వైపు నిలబడడానికి ముందుకు వస్తే మీరేం సలహా ఇస్తారు? ఎన్టీఆర్ ఫర్ టీడీపీ లేదా ఎన్టీఆర్ ఫర్ వైసీపీ అని మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. జూనియర్ ఎన్టీఆర్ లాంటి వాళ్ళు ఈ వీడియో చూస్తారు, చూసినప్పుడు అసలు ప్రజలేమనుకుంటున్నారు నా గురించి అని అతను అర్థం చేసుకుంటాడు. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోకుండా కంపల్సరీ మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఎన్టీఆర్ ఫర్ టీడీపీ లేదా ఎన్టీఆర్ ఫర్ వైసీపీ అని కామెంట్ చేయండి.